శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. విద్యలో నైపుణ్యం లేకపోవటం, ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్య భర్త మధ్య సమస్యలు, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, ఆర్థిక సమస్యలు ఏర్పడటం, మనశ్శాంతి లేకపోవటం, స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడును. గురువు గారిపై నమ్మకంతో కాల్ చేయండి. ఫోన్ 9121916192.
స్వస్తి శ్రీ శోభకృన్నామ సంవత్సరం 2023 డిసెంబర్ 31 ఆదివారము. వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచార ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయి పూర్తి వివరాలు వీడియోలో చూద్దాం. అన్నింటికన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ధనుసు రాశి వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈ రాశి వారికి ఈరోజు రుణబాధలు తొలగుతాయి. సోదరులతో ఆస్తి లాభాలు పరిష్కారం అవుతాయి. కొత్త కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. చాలా కాలంగా ఇబ్బంది పెడుతున్న ఒక సమస్య పరిష్కారం అవుతుంది. ఆదాయానికి ఆరోగ్యానికి ఇబ్బంది లేదు. పెళ్లి ప్రయత్నాలు ఒక పట్టాన ముందుకు సాగవు. కొన్ని ముఖ్యమైన పనులు నెరవేరుతాయి. విదేశాల్లో ఉన్న సంతానం నుంచి శుభవార్తలు వింటారు. ఆరోగ్యం జాగ్రత్త. స్నేహితురాలు ముఖం చాటేస్తుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఇంట్లో చేసే శుభకార్యాలపై చర్చలు సఫలమవుతాయి. వాహనాలు, ఆభరణాలు కొనుగోలు చేస్తారు. చిన్ననాటి విషయాలు గుర్తుకొస్తాయి. విజయం అతి చేరువలో ఉంది. ఓర్పు సహనంతో అనుకున్న ఫలితాన్ని సాధిస్తారు. పెద్దలను మెప్పిస్తారు. మంచి భవిష్యత్తు సొంతమవుతుంది. ఎవరిని విమర్శించద్దు. ఈరోజు కొత్త విషయాలు తెలుసుకుంటారు. ఆర్థిక పరిస్థితులు అనుకూలిస్తాయి. సంఘంలో గౌరవం లభిస్తుంది. భూ వివాదాలు పరిష్కారమవుతాయి. పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. వ్యాపార ఉద్యోగాల్లో ఉత్సాహం. అనుకూలమైన శుభ ఫలితాల కొరకు గరికతో గణపతికి పూజ చేయండి. పశు పక్షాదులకు తాగడానికి నీళ్లు ఏర్పాటు చేయండి. శుభం కలుగుతుంది. భూలాభ సూచితం. అవసరాలకు ధనం అందుతుంది. ఆత్మాభిమానం అడ్డు రావటం వల్ల కొన్ని పనులు ఆగుతాయి. శుభయోగాలున్నాయి. వ్యాపారాలు మరింత విస్తరిస్తాయి. ఉద్యోగంలో కొత్త హోదాలు దక్కించుకునే అవకాశం ఉంది. సేవా ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. రావాల్సిన బాకీలు వసూలవుతాయి. వ్యాపారాలు, ఉద్యోగాలు సజావుగా సాగుతాయి. కొత్త ఉద్యోగాల్లో ఇంటర్వ్యూలకు హాజరవుతారు. ఈరోజు ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది.
వ్యవహారాల్లో విజయం ఉంటుంది. చిత్ర విచిత్ర సంఘటనలు ఉంటాయి. స్థిరాస్తి వివాదాలు పరిష్కారమవుతాయి. ఆర్థిక విషయాల్లో ఒడిదుడుకులు తొలగుతాయి. ఒక సమాచారం సంతోషం కలిగిస్తుంది. నూతన కార్యాలకు శ్రీకారం చుడతారు. అదృష్టయోగం పట్టే అవకాశం ఉంది. అన్ని విధాల సమయం అనుకూలంగా ఉంది. కొత్త ఉద్యోగం చేసే ప్రయత్నాలు ఉన్నాయి. చిన్ననాటి స్నేహితులను కలుసుకుంటారు. అనుకోకుండా ఆదాయం పెరుగుతుంది. ఇక ఈరోజు వీరి ఆరోగ్యమైతే బాగుంది. సంపద కూడా బాగుంది. కుటుంబ సభ్యుల అండదండలు బాగున్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు మధ్యస్థంగా ఉన్నాయి. వృత్తి వ్యాపారాలు మధ్యస్థంగా సాగుతున్నాయి. వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది. ఈరోజు వీరు పాటించవలసిన పరిహారం: కుటుంబ బంధాలు బలోపేతం చేయడానికి ఆవులకు ఆకుపచ్చని పసుపు రసం ఇవ్వండి. మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.